హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో జంతికల రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ జంతికలను మూడు రకాల పప్పులు యూస్ చేసి ప్రిపేర్ చేస్తాను. చాలా హెల్దీ అండి, అండ్ పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. అండ్ ఈ సంక్రాంతికి ఒకసారి ట్రై చేసి చూడండి, ఫ్యామిలీ అందరికీ నచ్చేస్తాయి. ఇవి చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయి. సో లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దామా? ముందుగా పిండిని కలపడానికి ఒక పెద్ద పళ్ళెం తీసుకుని అందులో అర కేజీ వరకు బియ్యం పిండి వేసుకోండి. పొడి బియ్యం పిండినండి. మూడు కప్పుల వరకు వచ్చిందండి ఈ హాఫ్ కేజీ బియ్యం పిండి అనేది. సో అదే కప్తో ప్యాన్లో హాఫ్ కప్ వరకు మినప్పప్పు, హాఫ్ కప్ వరకు పెసరపప్పు వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. ఈ పప్పులు వేయడం వల్ల జంతికలు అనేవి మరింత రుచిగా ఉంటాయండి, అసలు స్కిప్ చేయొద్దు. ఇవి మంచి కలర్ వచ్చే వరకు దోరగా ఫ్రై చేసినాక స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇందులోనే అరకప్పు వరకు వేపుడు శనగపప్పు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి చల్లారనివ్వండి. వీటిని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ జార్లోకి వేసుకుని పప్పు మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టండి. ఈ విధంగా మిక్సీ పట్టిన పిండిని మనం బియ్యం పిండిలోకి జల్లించుకోండి. ఆల్రెడీ బియ్యం పిండి ఉంది కదా, సో అందులోకి వీటిని వీటంతటిని జల్లించుకోండి. సో ముందుగా ఒక హాఫ్ వేసానండి, ఆ తర్వాత రిమైనింగ్ మొత్తాన్ని వేసి జల్లిస్తున్నాను. సో మీకు ఇక్కడ మీకు బరకగా గుచ్చు పలుకుల కింద ఉంటాయి కదండి, వాటిని మరొకసారి మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని జల్లించుకోండి. సో ఈ విధంగా మొత్తాన్ని జల్లించిన తర్వాత లాస్ట్లో ఉంటాయి కదా, అవి తీసి పక్కన పెట్టేయండి. ఈ పిండి మొత్తాన్ని గరిటెతోటి బాగా మిక్స్ చేయండి. పిండిలోకి సరిపడ ఉప్పు కారం వేసుకోండి. రెండు టీ స్పూన్ వరకు సాల్ట్, కారం, వన్ టీ స్పూన్ వాము, మూడు స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నానండి. సో మీకు ఇక్కడ ఇన్కేస్ సరిపోకపోతే గరిటతో మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ అది చూసుకుని మరొకసారి యాడ్ చేసుకోవచ్చు. వీటంతటిని బాగా కలపండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత అందులోకి నేను ఇక్కడ బటర్ తీసుకుంటున్నానండి. రెండు టేబుల్ స్పూన్ వరకు బటర్ పడుతుంది. బటర్ లేని వాళ్ళు నెయ్యి వేసుకోండి, లేదు అంటే వేడివేడి ఆయిల్ రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఈ బటర్ మొత్తాన్ని బాగా స్మాష్ చేస్తూ పిండికి బాగా పట్టించాలండి. సో బాగా పట్టించిన తర్వాత ఉండ చేస్తే మనకి ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అలా అయితే మీకు ఇక్కడ బటర్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇన్ కేస్ అలా ఫామ్ అవ్వకపోతే మరొక స్పూన్ వరకు బటర్ అనేది వేసుకోండి. ఈ విధంగా వేసుకున్నాక పిండిలోకి కొంచెంగా వామ్ వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేయండి. గోరువెచ్చని వాటర్ వేసుకుని పిండిని చపాతీ పిండిలాగా బాగా మెత్తగా ఉండాలండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి అనేది ఆరకుండా ఏదైనా తడి క్లాత్ కానీ బౌల్తో కానీ క్లోజ్ చేయండి.
సో నేను ఇక్కడ స్టార్ షేప్ యూస్ చేస్తున్నానండి. నార్మల్గా ఇవి జంతికల షేపే యూస్ చేయండి. నా దగ్గర అది అవైలబుల్గా లేక నేను ఇది యూస్ చేస్తున్నాను మురుకుల రెసిపీది. దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని పిండిని పెట్టి ఈ విధంగా జంతికలను వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ మురుకులను వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ జంతికలు అనేవి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి. సో రెండు వైపులా సో వేయగానే కదపకుండా కాసేపు ఆగిన తర్వాత రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా రివర్స్ చేసుకోండి. మీకు జస్ట్ గరిటెతోటి జంతికల మీద ప్రెస్ చేస్తే మనకి సౌండ్ కింద వస్తాయి, బరకగా క్రిస్పీగా. సో అలా వస్తే కనుక మీరు తీసేసుకోవచ్చు అనమాట, మీకు బాగా ఫ్రై అయినట్టు. అండ్ బబుల్స్ కూడా మీకు తగ్గినాయి అంటే కనుక ఆల్మోస్ట్ మీకు ఇవి బాగా ఫ్రై అయినట్టు అనమాట. సో వీటిని తీసేసుకుని రిమైనింగ్ జంతికలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇలా చాపింగ్ బోర్డ్ మీదే కాకుండా ఏదైనా తడి క్లాత్ మీద కూడా ఈ విధంగా జంతికలు అనేవి వేసుకోవచ్చండి. డైరెక్ట్గా ఆయిల్లో వేయలేని వాళ్ళు ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆయిల్లోకి వదలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా క్రిస్పీ అయినా జంతికల రెసిపీ రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్తీ రెసిపీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.